ఏపీలో పెను ప్రమాదం. ఏపీలో మరొక పెను ప్రమాదం అయితే చోటు చేసుకోవడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే నంద్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంకు వెళ్ళే దారిలో నల్లమల అడవిలో మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట, ఘాట్ రోడ్లోనైతేని. వివరాల్లోకి వెళ్తే ప్రైవేటు బస్సు ముందు టైర్లు పేలి కొండనైతే ఏకంగా ఢీ కొట్టేసింది, ఏకంగా కొండనే గుద్దింది అనమాట వెళ్ళి. ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. టూరిస్ట్ బస్సు అనమాట ఇది. అదుపు తప్పి కొండను ఢీ కొట్టడంతో 22 మందికి తీవ్ర గాయాలు అవడం అయితే జరిగిందనమాట. ఇద్దరి పరిస్థితి విషమంగా అయితే ఉందని చెప్పేసి పోలీసులు అయితే తెలపడం జరిగింది. దాంతోపాటు 108 మంది వాహనంలో క్షతగాత్రులను వెంటనే అత్యవసర చికిత్స నిమిత్తం అయితే సుండిపెంట ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. ఏకంగా కొండను ఢీకొట్టడంతో పెను ప్రమాదం అయితే ఎక్కువ జరిగిందనమాట. మొత్తంగా 22 మంది కూడా తీవ్ర గాయాలవని, అందులో చాలామంది పరిస్థితి అయితే చాలా విషమంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.